హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. మనకైతే కస్టమర్ వర్క్ ఇచ్చారండి. సో ఈ వర్క్ చూడండి, ఇవన్నీ కూడా ఒక కస్టమర్కే. మనం ఒకటి దాని తర్వాత ఇంకొకటి అయితే డబల్ జాకెట్లు అండి, కట్ చేసుకుంటూ కుట్టి కంప్లీట్ అయితే చేసుకోవాలి. సో చూడండి, ఇదైతే లైనింగ్ క్లాత్. మనమైతే ఫస్ట్ లైనింగ్ క్లాత్ కట్ చేసుకోవాలండి. చూడండి, లైనింగ్ వేసే బ్లౌజ్ పీసులకు ఫస్ట్ లైనింగ్ క్లాత్ నీట్గా చక్కటి కొలతలతో కట్ చేసుకొని తర్వాత మెయిన్ క్లాత్ మీద ఆ పార్ట్స్ను మెయిన్ క్లాత్ మీద పెట్టయితే మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఎలా కట్ చేస్తున్నాను. ఆది బ్లౌజ్ తోటి చంక సైడు, అటు సైడు, ఇటు సైడు చివర్లో పట్టుకొని ఇక్కడ చూడండి మడత ఎలా వేసాను. కూర సైడ్ పట్టుకొని మడత వేసాను. చూడండి, కూర సైడు మడత వేసి ఈ విధంగా అటు చివర ఇటు చివర పట్టుకొని ఇలా కొలత తీసుకొని స్ట్రైట్గా కటింగ్ చేశాను. కట్ వెళ్ళిన పీసు హైన్స్కు ఇది బాడీ పార్ట్స్ రెండు పీసులు అండి. చూడండి, అదే మడత నిప్పి ఇలాగ మడత తీసుకొని చూడండి, ఇలాగా చక్కగా మడత తీసుకొని ఇలాగా ఇలాగా క్లాత్ అంతా కూడా చక్కగా నీట్గా అనుకోవాలండి. కొసలు అటు సైడ్ లేయర్స్ తక్కువ ఎక్కువ వస్తే వాటిని సమానం కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, బాడీ పార్ట్ పొడవు అండి, బ్యాక్ పార్ట్ నుంచి అయితే తీసుకోవాలి. కింద కుట్టుకు ఇలాగా క్రాస్ ఉంది, కొంచెం కట్ చేసుకున్నాను. చూడండి, ఇలా మడతేసిన క్లాత్ను మనమైతే బాడీ పార్ట్ వెనక పార్ట్ పట్టుకొని అయితే కొలత తీసుకోవాలండి పొడవు. ఇక్కడ చూడండి, కింద కుట్టుకు మీద మనకు భుజం షోల్డర్ కుట్టు ఎంత ఉంది, పైన క్లాత్ ఎంత ఉంది, ఆ క్లాత్ వరకు పట్టుకోవాలి. మనం కుట్టు పెట్టిన వరకు కాదండి, క్లాత్ వరకు పట్టుకోవాలి. క్రాస్ కటింగ్ అండి, నేనైతే ఇలా వేస్తున్నాను. మనం ఎటువంటి మార్కింగ్ చేయకుండా కట్ చేస్తాం కదండి. ఇది చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా క్రాస్ అనేది ఇలా వేసుకోవడం జరుగుతుంది. ఇలాగా ఇక్కడ ముందు కప్పు చూస్తున్నానండి, మన క్రాస్ కటింగ్ కాబట్టి ఏ బ్లౌజ్కైనా 2 ఇంచులు ముందు, 3 ఇంచులు సైడ్కు 2 ఇంచులండి. ఇంకా కొంతమందికి మహా కొంచెం తేడా వస్తుంది కావచ్చు, కానీ మ్యాక్సిమం అందరికీ అంతే వస్తుందండి. చూడండి, ఇలాగా మనకైతే షేప్ బెల్ట్ తీసేసుకుంటున్నాం. ఇక్కడ ముందు గల్ల కూడా కొలుస్తున్నానండి. ముందు నెక్కు ఇలాగా షేప్ బెల్ట్ కాడ నుంచి వెళ్ళి మన షేప్ బెల్ట్ తీసాక అక్కడ పెట్టుకొని ఇలాగా కుట్టు మందం వదులుకొని ఇలాగ పైనకు పట్టుకోవాలి. ఇక్కడ గల్ల కాడ కూడా ఒక కుట్టుకు వదులుకోవాలి. చూడండి, ఇలాగా ఈ విధంగా గల్ల అయితే కట్ చేస్తున్నాను. ఇలా కొలతలు తీసుకుంటూ ఈజీగా మీరు నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఈజీ ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో వీడియోని చూసి మీరు చెయ్యంది ఇది చెయ్యకుండా ఎలా ఉంటామో అనిపిస్తుందండి. అంత ఈజీగా ఉంటాయి. మన దగ్గర పీసులు గజిబిజి ఏమి ఉండదండి. చూడండి, బ్యాక్ పార్ట్ పట్టాను, కింద కుట్టుకు వదులుకున్నాను, గల్లకాడ పెట్టి ఆడ పైన ఒక కుట్టుకు వదులుకొని పైనుంచి కట్ చేసుకోవాలి. గల్ల ఎక్కువ ఉంటే కిందికి జరపాలి, తక్కువ ఉంటే మీది జరపాలి, అంతేనండి. గల్ల తక్కువ ఉంటే కొలత కిందికి పెట్టుకోవాలి, ఎక్కువ ఉందంటే మీదికి పెట్టి కొలత తీసుకోవాలండి. అంతే, ఏమీ లేదండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, భుజం కొలత, షోల్డర్ కొలత, అటు కుట్టుకు ఇటు కుట్టుకు వదులుకుంటే సరిపోతుంది. ఇలాగా రౌండ్ తీసేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. సైడ్లకు మనకు బ్యాక్ పార్ట్ మందమే ఉండాలి కాబట్టి ఇలాగా సైడుకు పైన ఇక్కడ కూడా అన్నీ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నానండి, నేను కింద కుట్టు వదులుకొని మీద కుట్టు మందం వచ్చేసింది. సో ఏమైనా కొంచెం చేంజ్ ఉంటాయా అని చెప్పి చెక్ చేసుకోవాలి. అది మనకు కుడుతూ కట్ చేస్తూ ఉంటే అలవాటు ఉంది, ఓకే, కానీ చేంజ్ కూడా ఏమైనా ఉన్నాయా అనేది చెక్ చేసుకోవడం మన బాధ్యత. కొంచెం అంతా కట్ చేయవలసి వచ్చింది. ఇక్కడ చూడండి, కరువు అనేది తిప్పేసాను. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ చూడండి, అంతా కూడా నీట్గా కటింగ్ అయితే అయింది. లైనింగ్ క్లాత్ ఇప్పుడు మెయిన్ క్లాత్ను కూడా కట్ చేయాలి. చూడండి, మనం మెయిన్ క్లాత్ను కూడా ఏ విధంగా వేసుకుంటున్నాం, ఎంత ఈజీగా ఉంటుందండి మన వీడియోలో చూడండి. ఈ బ్లౌజ్ చూసి మీరు ఇంకా కట్ చేయాలి అని ఉపలాటం అయితే మర్చేస్తుంది, ఎందుకంటే చాలా ఈజీ ప్రాసెస్లో మనకు అదే బ్లౌజు అటు చివర ఇటు చివర పట్టుకున్నాము అంటే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ హ్యాండ్స్, మనం పట్టిన క్లాత్లోనే బ్యాక్ పార్ట్ వస్తుంది, ఫ్రంట్ పార్ట్ వస్తుంది. That's all. ఇంకా షేప్ బెల్ట్కు సైడ్లు కట్ చేసిన దాంట్లో ఆన్లైన్లో షేప్ బెల్ట్ తీసేసుకోవచ్చు. ఉక్సుల పట్టి అందులో వెళ్ళిన పీసులతోనే కవర్ చేసుకోవచ్చు. చిక్కు చిక్కు అనేది ఉండదండి, అందుకోసమని చాలా ఈజీగా ఉంటుంది మన కటింగ్ అయితే. సో విజిట్ చేసి చూడండి, వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను నా ఛానల్ ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, మెయిన్ క్లాత్ మీద ఇలాగా కటింగ్ చేసిన లైనింగ్ క్లాత్ వేసుకొని ఇలాగ సదరాలండి చక్కగా. ఇలాగ నీట్గా సదిరి పెట్టుకొని కటింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలండి. ఇలాగ నీట్గా సదురుకొని కటింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలాగా కొంచెం ఎక్కువ వదులుకొని ఈ విధంగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనమైతే ఇంకా లైనింగ్ మెయిన్ క్లాత్ తర్వాత జాయింట్ చేసి స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసుకుందాం. చూడండి, బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మనం కూడా క్రాస్గానే వేసుకోవాలండి. మనం లైనింగ్ క్లాత్ కూడా క్రాస్గానే కట్ చేసాం కదా, దాన్ని ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి.
కొంచెం ఎక్స్ట్రా ఉంచి ఇలాగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా చాలా చక్కని ఫిట్టింగ్ అయితే వస్తుందండి. ఇలాగా చూడండి, కంప్లీట్ అయితే అయింది మన కటింగ్. బ్యాక్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా కటింగ్ కంప్లీట్ అయినాయండి. సో నా వీడియోకి అయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, సైడ్లో కొంచెం తక్కువ పడుతున్నైతే నేనైతే జాయింట్ చేశాను చిన్న పీసులు. ఇంకా స్టిచ్చింగ్ వీడియో కూడా ఫుల్ వీడియో పోస్ట్ చేస్తానండి. సో మనమైతే ఎంత అల్కగా అనేది కట్ చేసామని చూశారు కదా. ఇంకా లేట్ ఎందుకంటే చక్కగా పనిలో చేయను కావాలి, చక్కగా నేర్చుకొని సూపర్గా కుట్టి నిరూపించుకోవాలి. Okay friends, thank you for watching.